హలో, నేను మిస్సెస్ రావు. hari hara veera mallu జూన్ 12వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ లోపుగానే థియేటర్ల హడావుడి ప్రారంభమైంది. థియేటర్ల బంద్ అని కొంతమంది, థియేటర్లో తనిఖీలు చేయాలని చెప్పి pawan kalyan గారు చెప్పడం, ఇదంతా కూడా గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంది. దీని అందరికీ కారణం ఏంటంటే వెంకటరమణారెడ్డి. ఎవరు వెంకటరమణారెడ్డి? ఈయన మనందరికీ Dil Raju గా పరిచయం. ఈయన ఆ నలుగురిలో ఒకళ్ళు వెంకటరమణారెడ్డి అలియాస్ dil raju. ఈయన తమ్ముడు శిరీష్ రెడ్డి. ఆయన థియేటర్ల బంద్ జూన్ 1వ తారీఖున అని చెప్పి అనౌన్స్ చేశారని అత్తి సత్యనారాయణ చెప్పారు. ఎవరి అత్తి సత్యనారాయణ అంటే జనసేనకు సంబంధించినటువంటి లీడరు. ఆయన్ని సస్పెండ్ చేశారు. ఎందుకనంటే తూర్పుగోదావరి జిల్లాలో, ఆ గోదావరి జిల్లాలో ఉండేటువంటి దాదాపు 27 థియేటర్లు అతని ఆధీనంలో ఉన్నాయి. అతనే కుట్రపన్ని థియేటర్ల బంద్కి పిలుపునిచ్చారు అనేటువంటి ఉద్దేశంతో అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, జనసేన పార్టీ నుంచి. ఆ తర్వాత అతను ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? ఇదంతా కూడా వెంకటరమణారెడ్డి తమ్ముడు శిరీష్ రెడ్డి చేసినటువంటి పని, ఆయనే జూన్ 1వ తారీఖున థియేటర్ల బంద్ అని చెప్పి అనౌన్స్ చేశాడు ప్రెస్ మీట్ పెట్టి, నాకే పాపం తెలియదని చెప్పి సత్యనారాయణ చెప్పుకొచ్చారు. దీంతో వెంకటరమణారెడ్డి వ్యవహారం బయటకు వచ్చింది. అసలు వెంకటరమణారెడ్డి థియేటర్ల బంద్కు సంబంధించినటువంటి దాన్ని లీడ్ చేశారనేది బయటకు వచ్చింది. ఆయన నాకే పాపం తెలియదు, నాకు సంబంధం లేదు అని చెప్పి ఆయన అంటున్నారు. సో మొత్తం మీద ఎగ్జిబిటర్స్కి అలాగే థియేటర్ ఓనర్స్కి, అంటే ఎగ్జిబిటర్స్కి డిస్ట్రిబ్యూటర్స్కి నిర్మాతలకు మధ్య వచ్చినటువంటి డిస్టర్బెన్స్ ఇది. ఏదో ఒక రూపంలో డిస్టర్బ్ చేసేసి pawan kalyan సినిమాని ఫ్లాప్ చేయాలి అనేటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు ఎందుకు చెప్తున్నానంటే, పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఏం చెప్పారు? hari hara veera mallu అట్టర్ ఫ్లాప్ సినిమా, దాన్ని చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు. అసలు ఆ సినిమానే రిలీజ్ కాల, టీజరే రిలీజ్ కాలేదు. జూన్ 12వ తారీఖున విడుదల డేట్ పెట్టారు. ఈ లోపుగానే నెగిటివ్ ప్రచారానికి శ్రీకారం చుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్ని నాని రూపంలో. ఆయనకి వంత పడుతూ థియేటర్లో ఎగ్జిబిటర్సు అలాగే డిస్ట్రిబ్యూటర్స్ గందరగోళం చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం అయింది. ఈ లోపుగా pawan kalyan గారు ఏమన్నారు, థియేటర్లో అసలు తనిఖీలు చేయండి, థియేటర్లో తనిఖీలు చేసి అక్కడ పాప్కార్న్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ హైయెస్ట్ రేట్కి అమ్ముతున్నారు, దాంతో థియేటర్లో వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, అసలు సినిమా టికెట్ల ధర కంటే కూడా పాప్కార్న్ రూపంలో లేదంటే కూల్ డ్రింక్స్ రూపంలో వసూలు చేస్తున్నటువంటిదే ఎక్కువగా ఉంది, థియేటర్ల వాళ్ళు కాబట్టి అక్కడ చెక్ చేయండి అని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేస్తే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు మొత్తం అన్నీ తనిఖీ చేస్తున్నారు. తూనికల కొలతలు రెవెన్యూ వాళ్ళు అన్ని థియేటర్లకు వెళ్ళి ఎక్కడెక్కడ ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు, ఎక్కడెక్కడ నాణ్యత లేనటువంటి వాటిని అమ్ముతున్నారు అనే దాని మీద తనిఖీలు చేసి కొన్ని కొన్ని థియేటర్ల మీదుగా చర్యలు కూడా తీసుకున్నారు, ఫైన్ కూడా వేశారు కొన్ని చోట్ల. ఇదంతా కూడా గందరగోళమైనటువంటి వాతావరణం. ఇది ఎందుకు సృష్టిస్తున్నారు, pawan kalyan ఎందుకు తనిఖీలు చేయమన్నారు అని చెప్పి ప్రశ్న వేసుకుంటే అంబటి రాంబాబు సమాధానం చెప్పడానికి మీడియా ముందుకు వచ్చాడు. ఏంటి ఆయన చెప్పే లాజిక్ ఏంటి? అసలు pawan kalyan థియేటర్లో పాప్కార్న్లు, కూల్ డ్రింకులు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని చెప్పి తనిఖీలు చేయమన్నారు. ఇదంతా కూడా సూపర్ సిక్స్లు అమలు చేయకుండా ప్రజలు నిలదీస్తారేమోననేటువంటి ఉద్దేశంతో ఈ జిమ్ముకులు చేస్తున్నారు. థియేటర్ల మీద తనిఖీలని అవన్నీ ఇవన్నీ. అసలు సూపర్ సిక్స్లు అమలు చేయట్లేదు. సూపర్ సిక్స్లు అమలు చేయకపోవడంతో ప్రజలు నిలదీస్తున్నటువంటి క్రమంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ప్రజల్ని డైవర్షన్ చేస్తున్నారు, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు అనేది అంబటి రాంబాబు గారు కొద్దిసేపటి క్రితం ట్వీట్ చేశారు. జనరల్గా pawan kalyan అనగానే ఇమీడియట్గా స్పందించేది అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళు. ఆ బాధ్యతని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అప్పచెప్పారు. అందుకే వాళ్ళు ముందుకొచ్చి విమర్శిస్తూ ఉంటారు. సో ఇప్పుడు అంతా కలగూరకంపై గందరగోళం అయిపోయింది. మరి జూన్ 12వ తారీఖు నాటికి ఈ మొత్తం వివాదాలన్నీ సమసిపోయి మరి hari hara veera mallu అన్ని థియేటర్లు రిలీజ్ అయ్యి సక్సెస్ అవుతుందా లేదా ఫెయిల్ అవుతుందా అంటే వెయిట్ చేయాలి. కానీ ఈ లోపుగా డిస్టర్బెన్స్ అయితే మాత్రం గందరగోళం చేసేస్తున్నారు. ఇప్పుడు pawan kalyan గారు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం ఏం జరిగింది అనేది న్యూస్ ఆల్రెడీ పోర్టల్స్లో వస్తుంది, అన్ని వెబ్సైట్లో వస్తుంది, అలాగే న్యూస్ పోర్టల్లో వస్తుంది. అదేంటంటే ఇదిగోండి చూడండి, టికెట్ ధర కంటే సినిమా హాల్లో పాప్కార్న్ లాంటి తినుబండారాలు, శీతల పానీయాలు, చివరకు మంచినీళ్ళ సీసాలు ధరలు సైతం భారీగా ఉండడం పైన pawan kalyan మే 27న స్పందించారు. వాస్తవంగా వాటి ధరలు ఎంత ఉంటున్నాయి, ఎంతకు విక్రయిస్తున్నారు, అసలు వాటిలో ఉండే నాణ్యతా ప్రమాణాలు ఏమిటి అనేది కూడా సంబంధిత శాఖల అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ధరల నియంత్రణ కూడా చేపట్టాలని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్లలో ఆహార పదార్థాలు, శీతల పానీయాల వ్యాపారంలోనూ గుత్తాధిపత్యం సాగుతుందనే విషయం కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చినందున దీనిపై విచారణ చేపట్టాలని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రికి సూచించారు. ఎవరు? కందుల దుర్గేష్, ఆ పార్టీకి సంబంధించిన అతనే. అప్పుడే ప్రేక్షకుల సంఖ్య పెరుగుతుంది. ప్రేక్షకులు కుటుంబ సమేతంగా సినిమా హాలుకు రావాలంటే తినుబండారాలు, పానీయాల ధరలు చూసి వెనకంజ వేసే పరిస్థితి రాకూడదని ఉప ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ధరలు తగ్గితే ప్రేక్షకుల సంఖ్య పెరుగుతుంది, తద్వారా పన్ను ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ అంశంపై పన్నుల శాఖతో పరిశీలన చేయించాలన్నారు. థియేటర్లలో తాగునీటి ఏర్పాటు, పారిశుద్ధ్య నిర్వహణ అనేవి యజమానులు కనీస బాధ్యతలని, వాటిని పాటించేలా స్థానిక సంస్థలు చూసుకుంటున్నాయని అన్నారు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, యాక్చువల్గా థియేటర్ యాజమాన్యాలు ఇవన్నీ చూసుకోవాలి. శీతల పానీయాలు ఎక్కువ అమ్మినా, పాప్కార్న్స్ ఎక్కువ అమ్మినా, లేదా తినుబండారు ఏవైనా సరే ఎక్కువ అమ్మినా, వాటిలో నాణ్యత లేకపోయినా ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? థియేటర్ యాజమాన్యాలు చూసుకోవాలి. థియేటర్ యాజమాన్యాలు ఎవరు? ఇప్పుడు ఆ నలుగురు. ఆ నలుగురులో ఎవరు? ఒకళ్ళు వెంకటరమణారెడ్డి టాపు, ఆ తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారు, దగ్గుపాటి, వీళ్ళందరూ ఉన్నారు చాలామంది. ఆ నలుగురు ఆధీనంలోనే ఉన్నాయి రెండు రాష్ట్రాల థియేటర్లు. అల్లు అరవింద్, ఈయన వెంకటరమణారెడ్డి, సురేష్ దగ్గుపాటి, వీళ్ళ ఆధీనంలోనే ఉన్నాయి థియేటర్లు. వీళ్ళే లీజుకు తీసుకున్నారు. రెండు రాష్ట్రాల థియేటర్లు మొత్తం వీళ్ళ ఆధీనంలో ఉన్నాయి. అదొక పెద్ద మాఫియా అని చెప్పేసి టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు అని. సో ఇప్పుడు ఈ మొత్తం నిర్వహించాల్సింది ఎవరు? ఆ నలుగురే. సో ఇప్పుడు ఆ నలుగురు pawan kalyan గారి మీద గుర్రుగా ఉన్నారు. కారణం ఏంటి? pawan kalyan గారు ఆదేశాలు జారీ చేశారు మే 27 తారీఖున. ముందు థియేటర్లో ఉండేటువంటి వాటిని తనిఖీలు చేయండి, అవి సక్రమంగా ఉన్నాయో లేదో, లేదా పారిశుద్ధ్యం కరెక్ట్గా ఉందో లేదో తనిఖీ చేయండి, అవి కనుక సరసమైన ధరలకు ఉంటే ఇస్తే థియేటర్లకి కుటుంబ సమేతంగా వస్తారు, తద్వారా సినిమా హిట్ అవుతుంది, లేదా సినిమా కలెక్షన్స్ కూడా బాగుంటాయి, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అనేది ఆయన చెప్పినటువంటి మాట. సో అసలు ఇక్కడ కుట్ర ఎవరు చేశారనేది చాలా కాలంగా అసలు థియేటర్ల బంద్ అనేదాన్ని ఎవరు చేశారనేది రకరకాలుగా చర్చ జరుగుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ కుట్ర వెనక అతను ఉన్నాడని, ఎక్స్ ఉన్నాడని ఒకళ్ళంటే, వై ఉన్నాడని ఒకళ్ళంటే, ఇలా పరస్పరం చెప్పుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో థియేటర్లలో తనిఖీలు అనేది వచ్చేసింది. ఈ థియేటర్ల తనిఖీలు చేయడం అనేది ఇప్పుడు ఆ నలుగురికి బహుశా బాధ కలిగించవచ్చు. కారణం ఏంది? వాళ్ళే ఈ థియేటర్లో నిర్వహించాలి, ఎందుకంటే ఇల్లే లీజుకు తీసుకొని అన్ని థియేటర్లు నడుపుతున్నారు. రెండు రాష్ట్రాల్లో ఉండేటువంటి థియేటర్లు ఆ నలుగురు చేతిలో ఉన్నాయి. ఈ నలుగురిని కాదని సినిమా రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు, ఆ సినిమా నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళే ప్రొడ్యూసర్స్, వాళ్ళే ఎగ్జిబిటర్స్, వాళ్ళే డిస్ట్రిబ్యూటర్స్, వాళ్ళే థియేటర్ ఓనర్లు. కాబట్టి ఆ నలుగురు ఇప్పుడు ఈ తనిఖీలు చేసిన కారణంగా ఇబ్బంది పడుతున్నారా, లేదంటే టిట్ ఫర్ టాట్ లాగా pawan kalyan చేసినట్టు పని? దీని మీద మీ కామెంట్ చేయొచ్చు. Thank you.